నమస్కారం అండి అందరికీ. Pizza, pizza, it's a treat. Pizza, pizza, fun to eat. Stringy, gooey cheese, yummy pepperoni in my tummy. Pizza, pizza, it's a treat. ఏంటి నమస్కారం అని చెప్పి ఇలా పాటలు పాడుతుంది అనుకుంటున్నారా? ఈ వీడియోలో చూసారా ఏం కనపడుతుందో? అదేనండి వాల్కెనో పిజ్జా అనమాట. ఈ మధ్యకాలంలో ట్రెండీగా నడుస్తుంది కదా, అయితే నేను ఆర్డర్ పెట్టి తీసుకున్నాను. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. అలాంటప్పుడు ఇలాంటి పాటలు రావటం సహజమే కదా. చీజ్ లవర్స్ ఎవరైనా సరే ఈ వాల్కెనో పిజ్జాని మిస్ కాకండి. అంత టేస్ట్ అయితే అమోఘంగా ఉందన్నమాట, అద్భుతం. అన్ని డొమినాస్ సెంటర్స్లో ఇదైతే అవైలబుల్గా ఉంది. ప్రైజెస్ వచ్చేసి వాటి యొక్క రేంజ్ అంటే సైజు లార్జా, మీడియమా, స్మాల్ దాన్ని బట్టి మనకి డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది వాల్కెనో పిజ్జా. అగ్నిపర్వతం, చీజ్లోనే అగ్నిపర్వతం అనమాట. అగ్నిపర్వతం, చీజ్ అగ్నిపర్వతం. టేస్ట్ అయితే అద్భుతం, అమోఘం. మళ్ళీ ఇంకోసారి ట్రై చేయాలి. మేము ముగ్గురం కూడా చీజ్ లవర్స్, నేను నా పిల్లలు. అందుకనే మాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. Roasted pizza with cheese super taste అంటే సూపర్ టేస్ట్. మీలో ఎంతమందికి వాల్కెనో పిజ్జా ఇష్టంగా తిన్నారో కమెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంక ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు మా ఛానల్ని. ఇంక ఈ వీడియోలు అయితే ఇంతే friends, bye. Pizza, pizza, fun to eat. Pizza, pizza.